మొదటి రోజు విజయవంతంగా పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో కార్యకర్తలకి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ తిరిగి రేపు పొద్దున్న 9 గంటలకి రిజిస్ట్రేషన్ కార్యక్రమంతో మొదలు పెట్టబోతున్నాం. బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. ఎంత ఉత్సాహంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నడిపించామో రెట్టింపు ఉత్సాహంతో రేపు యుగ పురుషుడు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి తాలూకా జయంతి సందర్భంగా జరుగుతున్నటువంటి mahanadu కార్యక్రమం కాబట్టి రెట్టింపు ఉత్సాహంతో రేపు కార్యక్రమానికి తిరిగి రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ఆహ్వానం పలుకుతూ, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా జాగ్రత్తగా వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి బస స్థలాలకి అందరూ కూడా వెళ్ళాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ మళ్ళీ రేపు పొద్దున్నే అందరికీ కూడా కలుద్దాం. శుభరాత్రి. జై తెలుగుదేశం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశ.
కడప గడ్డ పైన జరిగే చలో
హలో
పసుపు జెండ పండుగ మన mahanadu వేడుక. చలో కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
check check hello. కడప గడ్డ పైన జరుగుతున్న పండగ చూసొద్దాం జనం రండి దండిగా నిండుగా. హలో ఎరా
కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
కడప గడ్డ అంటేనే పౌరుషాల గడ్డ,
కడప గడ్డ అంటేనే పౌరుషాల గడ్డరా.
చంద్రన్నలోకి రాకతో పులకరించే బిడ్డ. దరువై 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 అరే అరే దరువై దరువై డప్పుల దరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరెళ్ళిపోవాలా.
తరువై తరువై డప్పుల తరువై సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా.
తరువై తరువై డప్పుల తరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరెళ్ళిపోవాలా.
తరువై తరువై తరువయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా.
కడప గడ్డ పైన, కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
యుద్ధంలో ఓడించెను ఆ రాక్షస గణాన్ని, మనసారా స్వాగతించే విజనున్న చంద్రన్నను.
మనసారా స్వాగతించే విజయం నా చంద్రన్నను.
ఎదురు చూసే వేల మంది కన్నీళ్లే తుడుస్తాడు, భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చి భరోసానే ఇస్తాడు.
భవిష్యత్తు గ్యారెంటీ ఇచ్చి భరోసానే ఇస్తాడు.
అరాచకాలన్నిటికీ అడ్డుకట్ట వేస్తాడు,
అరాచకాలు అన్నిటికీ అడ్డుకట్ట వేస్తాడు.
మన బతుకుల్లో పున్నమి వెన్నెల కురిపిస్తాడు.
బతుకుల్లో పున్నమి వెన్నెల కురిపిస్తాడు.
అడుగడుగో చంద్రన్న వస్తున్నాడయా, మన బతుకులకు పండుగనే తెస్తున్నాడయా.
తరువై తరువై డప్పుల తరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా. తరువై తరువై డప్పుల తరువెయ్యాలా, సైకిల్ హోరెత్తుతుంటే దద్దరిల్లిపోవాలా.
చదువుకు ఫలితం ఏదని దిగులు పడకు సోదరా, మెగా డిఎస్సిని వదిలినాడు చూడరా. మేఘా
వదిలినాడు చూడరా.
చదివిన ప్రతి ఇంటికి ఉద్యోగం ఉండాలంటూ ఉరకలెత్తే యువతకు మార్గం తానవుతున్నాడు.
ఉరకలెత్త యువతకు మార్గం తానవుతున్నాడు.
యువగళంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ
యుగంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ
ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకు శ్రీకారం చుడుతున్నాడు. పద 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 నడు సోదరా, జై జై లోకేష్ అంటూ ఉరకలెత్తరా.
తరువై తరువై డప్పుల తరువెయ్యాలా, సైకిల్ కలుగుతుంటే హోరెత్తిపోవాలా. తరువై తరువై డప్పుల తరువెయ్యాలా, సైకిల్ ఎత్తుతుంటే దద్దరిల్లిపోవాలా.
కడప గడ్డ పైన, కడప గడ్డ పైన జరిగే పసుపు జెండ పండుగ చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.
చూసొద్దాం కదలి రండి లక్షలాది మందిగా.